అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్, మీరావలి అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం, ఇంకొకడు వీరంకి రాజేష్. వీరంకి
సార్ ఇటు చూడండి సార్ ఒక్కసారి. ఓకే ఎస్ఐ గారు ఇటు చూడండి. ఓకే.
వీళ్ళ వీళ్ళు ఫేక్ కరెన్సీ
సైడ్ సైడ్ చేయవాళ్ళకన్నా.
చూడండి బాబు.
లేకపోతే నడుపుకుంటారా?
చైన్ స్నాచింగ్ ఉందా?
స్టాఫ్ కూడా ఎలాంటి?
పెట్రోల్ బంక్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కూడా. నేను ఎప్పుడు ఊర్లో అనుకుంటా ఏదైనా చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మనకి ఇమీడియట్లీ పట్టుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది.
బ్యాంకులో కనపడ్డాడు ఆయన దారిలో. బాబు డబ్బులు తీసుకుని వెళ్ళరా, ఏ రోజు అంటే డబ్బులు తెచ్చి తెచ్చి డబ్బులు లేవు. చూసి ఏంటి బాబు అని.
ధాన్యం డబ్బులు అవి.
అవునండి, పాలు చేసుకుని వస్తున్నాను బాబు కట్టుబడి నా పేరు మీద వస్తుంది.
ఈ ఇప్పుడు ధాన్యం మీరు పంట పండించుకొని బ్యాంకులో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అవి ప్రొక్యూర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులు.
అవునండి, అవునండి. కౌలు చేస్తాడు ఇంకొక ఆయన, మేము చేయట్లేదండి. ఆయన డబ్బులు రాక బ్యాంక్ ఏంటంటే మెసేజ్ రాసుకుని బ్యాంక్లో డిక్కీలో పెట్టుకుని మోటార్ సైకిల్లో వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఆ పాలు చేస్తే ఆయన కనపడ్డాడు దారిలో. మా ఊర్లో పుట్టాడు. బాబు డబ్బులు తీసుకుని వెళ్ళరా, ఉండవచ్చు చూద్దుగాని కొంత ఉన్నారు అందరూ రాసుకున్న పేరున్న అడ్రస్ ఏ తారీఖు వచ్చావు, ఏ బ్యాంకులో తీసుకున్నావు, ఏ ఏ రూట్కి వెళ్ళావు అని అడిగారండి. ఆ వెళ్ళి చెప్పాను. అప్పుడు కొనుగోలండి అసలు
ఆయనకి ముందు తెలుసా మీరు డబ్బులు తీసుకోవడానికి వస్తున్నారు?
తెలియదండి అసలు నాకు, అసలు ఎవరో తెలియదు. Thanks అండి.
మా వాళ్ళకి చెప్పండి. ఇదో మీకు వచ్చేసింది, మీకు కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది. మన మీడియా మిత్రులందరికీ first of all again happy new year. Similar case కూడా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ అనే వ్యక్తికి ఈ డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక 2,50,000 ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక 15 లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే ఫేక్ కరెన్సీ డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి లో దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలియా And Kolli Subrahmanyam alias
Yes sir. Subhash మూడు ముగ్గురు సార్.
Subhash,
మూడో
ఇంకొకడు వీరంకి రాజేష్, ఇతను అరెస్టెడ్ వీరంకి రాజేష్.
అరెస్ట్.
సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా CI investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బులు కూడా సీజ్ చేసి కోర్టుకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ద్వారా ఇంకొకటి నేను చెప్పాల్సుకుంది ఏమంటే, ఈ పిచ్చి మాటలన్నీ నమ్మి లక్షకి 10 లక్షలు ఇస్తాము, 10 లక్షలు ఇస్తాము, లక్షకి కోటి ఇస్తాము అట్లా నమ్మితే మీరు కూడా అలా నమ్మి మీరు కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటే మీరు కూడా జైలు పాలవుతారు. అండ్ ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రాబరీ గ్యాంగ్స్ కూడా ఉన్నాయి స్టేట్లో, మనం చూస్తుంటాం. మీకు ఆశ చూపించి డబ్బులు తీసుకొచ్చాక ఫేక్ పోలీస్ లాగానో పోలీస్ సైరన్ కొట్టో లేకపోతే ఇంకోటో మాయ చేసి మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డబ్బులు దొంగతనం చేస్తారు.
రీసెంట్గా ఈ బాదంపూడి గ్రామంలో ఒక చైన్ స్నాచింగ్ దొంగతనం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్కి పాల్పడిన వ్యక్తి ఈ మహేంద్ర సింగ్ చౌడా. ఈ వ్యక్తి మన జీడిమెట్ల హైదరాబాద్ వాస్తవ్యుడు. ఇతను అరెస్ట్ చేయడం జరిగింది మన నిడమర్రు సిఐ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి. ఈ వ్యక్తి రాజస్థాన్, బట్ ఇతను హైదరాబాద్లో చాలా రోజుల ముందు నుంచి హోంగార్డ్గా ఉద్యోగం చేసేవాడు. సిటీ కమాండ్ కంట్రోల్ రూమ్లో పనిచేసేవాడు 2008 నుంచి 2015 వరకు. అక్కడ పనిచేస్తూ దొంగ వ్యసనాలకి, చెడు వ్యసనాలకి బానిసయ్యి ఒక 36 చైన్ స్నాచింగ్ కేసెస్, 3 రాబరీ కేసెస్ ఇతను హైదరాబాద్లో చేయడం జరిగింది. సో ఈ పాత హోంగార్డు, ఈ హైదరాబాద్కి చెందిన హోంగార్డు ఇన్ని కేసుల్లో ఉండేవాడు. దాని తర్వాత రిలీజ్ అయినాక ఈ వైజాగ్లో ఉంటూ వైజాగ్ నుంచి ఈ బైక్ పైన వచ్చి చాలా తెలివిగా ఎక్కడ దొరకకుండా ఈ అఫెన్సెస్ చేయడానికి మన ఏరియాకి వచ్చారు. మన ఏరియాలో చేసిన ఫస్ట్ అఫెన్స్కే వెంటనే మన వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం కావచ్చు, రకరకాల టెక్నికల్ అనాలిసిస్ చేసి చాలా కష్టపడి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సో I congratulate మన నిడమర్రు సిఐ గారు మరి మొత్తం నిడమర్రు టీం అంతా. ఇక్కడ చూసుకుంటే ఒక 1,50,000 విలువ చేసే 3.5 కాసులు బంగారు గొలుసు కూడా రికవర్ చేశారు. అండ్ అతను ఈ దొంగతనానికి వాడిన బైక్ని కూడా పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంకొకటి మన
ఒకసారి ఉండండి, తీసుకొద్దురు.
భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకి రీసెంట్గా ఒక డిక్కీ అఫెన్స్ జరిగింది. 2,50,000 మనీ పోయింది. అది వెంటనే ఇమీడియట్లీ మన భీమడోలు పోలీసు ఇమీడియట్లీ అన్ని సీసీటీవీ ఫుటేజెస్ యూస్ చేసుకొని, టెక్నికల్ అనాలిసిస్ చేసుకొని ఇమీడియట్లీ ఆ దొంగను పట్టుకోవడం జరిగింది. ఆ దొంగను పట్టుకోవడం ఒకటే కాకుండా వాళ్ళకు వచ్చిన డబ్బుని కోర్టు ఆర్డర్లో ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి కోర్టు సహాయంతో కోర్టు ఆర్డర్ని త్వరగా సేకరించుకొని ఆ బాధితుడు ఏదైతే డబ్బు పోగొట్టుకున్నాడో వాళ్ళకి కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈరోజు I appreciate only దొంగను పట్టుకోవడమే కాదు, ఆ పట్టుకున్న సొమ్ముని వెంటనే బాధితుడికి తిరిగి ఇచ్చడంలో కూడా మన భీమడోలు పోలీస్ బాగా చేశారు. I congratulate them, Bhimadolu CI గారు, వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా. అంతే.